అందరికీ నమస్కారం అండి. Welcome to Ujarsiradda YouTube channel. ఈరోజు వీడియోలో కొత్తగా రైస్ కార్డుకి అప్లై చేసుకున్న తర్వాత ఆ రైస్ కార్డు యొక్క స్టేటస్ మన మొబైల్ ద్వారా ఎలా తెలుసుకోవాలి అంటే యాక్సెప్ట్ అయిందా, రిజెక్ట్ అయిందా, ఎక్కడ పెండింగ్ ఉంది, ఏం చేయాలి అనే విషయాలు మనం ఎక్కడికి వెళ్లకుండా ఎవరిని అడగకుండా మన మొబైల్లోనే ఈజీగా ఎలా తెలుసుకోవాలనే విషయం వీడియో ద్వారా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు మనకు కొత్తగా రైస్ కార్డు ఆప్షన్ ఇచ్చారు కాబట్టి చాలామంది యాడింగ్ చేసుకున్నారు, స్ప్లిటింగ్ చేసుకున్నారు, అలాగే కొత్త రైస్ కార్డు కూడా అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న తర్వాత ఏం చేయాలి, మన యొక్క స్టేటస్, రైస్ కార్డు స్టేటస్ ఎలా తెలుసుకోవాలి అనేది చెప్తాను చూడండి. ఇప్పుడు మనం గూగుల్లో ఏపీ సేవా పోర్టల్ అని టైప్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ పేజీకి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే కామెంట్లు కూడా పిన్ చేస్తాను. అయితే ఇంకా ఎవరైతే కొత్తగా రైస్ కార్డుకి అప్లై చేసుకోలేదో, యాడింగ్ చేసుకోలేదో, స్ప్లిటింగ్ చేసుకోలేదో వాటికి సంబంధించిన ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలనే విషయాలు కూడా నేను కామెంట్లో పిన్ చేస్తానండి. మీరు ఒకసారి కామెంట్ చూసినట్లయితే మీకు ఏ రైస్ కార్డుకి అంటే యాడింగ్కి ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, స్ప్లిటింగ్కి ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, అలాగే newricecard అప్లై చేయాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలనే విషయాలు అయితే మీరు అందులో తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడు చూద్దాం చూడండి. రైస్ కార్డుకి అప్లై చేసుకున్న తర్వాత యాడింగ్ అయినా స్ప్లిటింగ్ అయినా మనకు ఒక టీ నెంబర్ అనేది ఇస్తారన్నమాట. ఆ టీ నెంబర్ ఏం చేయాలంటే మనం ఈ విధంగా పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ ఈ ఆప్షన్ చూడండి, ఇక్కడ టీ నెంబర్ అనేది ఎంట్రీ చేస్తామండి. టీ నెంబర్ ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ ఆ చర్చ్ అనే బాక్స్ మీద క్లిక్ చేసుకుంటాం. ఇది మీకు పూర్తి స్క్రీన్ కావాలంటే అంటే మొబైల్లో కానీ ఓపెన్ చేస్తే పూర్తి స్క్రీన్ రాదు. అలా పూర్తిగా మనకి స్క్రీన్ కనిపించాలంటే ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి చూడండి. 3 మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డెస్క్టాప్ మోడ్ అనేది ఆన్ చేసుకుంటారు అనమాట. ఆఫ్లో ఉంటే ఆన్ చేసుకుంటే ఇలా మీకు పూర్తి స్క్రీన్ అనేది నీట్గా క్లియర్గా కనిపిస్తుంది. ఆ చర్చ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా ఒక క్యాప్చా కూడా ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఆ క్యాప్చా కూడా ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఒకవేళ మీకు ఇక్కడ క్యాప్చా అర్థం కాకపోతే ఇక్కడ రీఫ్రెష్ అని కొట్టండి, అర్థమైన క్యాప్చా వచ్చిన మారిపోతుంది, అర్థమైన క్యాప్చా వచ్చిన కొట్టచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అయితే సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మన యొక్క రైస్ కార్డ్ స్టేటస్ పూర్తిగా ఈ విధంగా అయితే చూపిస్తుందండి. ఇక్కడ చూడండి, మనం రైస్ కార్డు ఇప్పుడు డిజిటల్ అసిస్టెంట్ దగ్గర ఎప్పుడు చేసుకున్నాం, ఏ డేట్లో చేసుకున్నాం కాబట్టి అప్లికేషన్ అప్లై చేసుకున్నాం కాబట్టి ఏమొచ్చిందంటే గ్రీన్ వచ్చింది. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలంటే ఈకేవైసీ చేయలేదు కాబట్టి అలా చూడండి బ్లాంక్గా కనిపించింది. అంటే డిజిటల్ అసిస్టెంట్ దగ్గర మనం అప్లై చేసిన తర్వాత ఈకేవైసీ ప్రాసెస్ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత విఆర్ఓ గారు ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా అంతా పరిశీలించి ఫార్వర్డ్ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత తహసీల్దార్ దగ్గర అప్రూవల్ అయిన తర్వాత మాత్రమే మనకి రైస్ కార్డ్ అనేది వస్తుంది. అయితే ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం. అప్లై చేసిన తర్వాత ఈకేవైసీ చేయాలి. ఈకేవైసీ చేసేటప్పుడు ఏం చేస్తామంటే ఎవరైతే ఎంతమందిని అయితే మనం యాడ్ చేసామో లేదా స్ప్లిట్ చేసామో వారందరినీ కూడా ఒకేసారి మనం ఈకేవైసీ చేయాలి అందరికీ ఒకేసారి. అంటే టీ నెంబర్ ఎంట్రీ చేసి ఓపెన్ అయిన తర్వాత ఈ విధంగా మన యొక్క యాడింగ్ చేసిన పర్సన్స్ కనిపిస్తారు.
మొత్తం అంటే రైస్ కార్డులో ఉన్న వాళ్ళందరూ కనిపిస్తారు. ఇక్కడ పెండింగ్ అయితే ఎవరిదైతే చూపిస్తుందో వాళ్ళందరికీ ఒకేసారి ఈకేవైసీ చేస్తేనే అది ఈకేవైసీ కంప్లీట్ అయినట్టు. అంటే ఉదాహరణకి ఒకరికి చేసేసాం ఈకేవైసీ, ఇంకొకరు ఊర్లో లేరు అంటే బయట ఉన్నారండి అని
ఈకేవైసీ చేయవలసిన పర్సన్ అందుబాటులో లేకపోతే ఆయన ఎక్కడైతే ఉంటే అక్కడ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి టీ నెంబర్ ఎంట్రీ చేసి మీరు అక్కడ అలా కూడా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు.
మనకి ఈకేవైసీ మొత్తం అనేది కంప్లీట్ అవుతుంది. టీ నెంబరు ఎంట్రీ చేసి ఓపెన్ చేసిన తర్వాత ఏదైతే ఈ విధంగా పెండింగ్ అని కనిపిస్తున్నాయో అవన్నీ కూడా ఒకేసారి ఈకేవైసీ అయితే మనం చేసుకోవాలి. ఈకేవైసీ అయిన తర్వాత వీఆర్ఓ గారి దగ్గరికి వెళ్తుంది. వీఆర్ఓ గారి దగ్గర ఏంటంటే ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూపిస్తుంది అనమాట. అంటే మనకి 6 స్టెప్ వ్యాలిడేషన్ అంటాం కదండి. అంటే మన ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ ఎవరైనా ఉన్నారా, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవరు ఉన్నారా, మన కరెంట్ బిల్లు యూనిట్స్ ఎంత వస్తుంది, అలాగే మనకు ల్యాండ్ ఎంత ఉంది అన్నీ కూడా చూస్తుంది అనమాట. అన్నీ కరెక్ట్గా ఉంటే, ఏదైతే ఎలిజిబిలిటీ క్రైటీరియాకి అన్నీ మనకి కరెక్ట్గా ఉంటే అప్లికేషన్ అనేది వీఆర్ఓ గారి దగ్గర నుండి ఫార్వర్డ్ అవుతుంది. ఒకవేళ అక్కడ మన కరెంట్ బిల్ ఎక్కువ ఉన్నా, 4 వీలర్ ఉన్నా అదేంటి ఏమవుతుందంటే రిజెక్ట్ అవుతుంది అనమాట. అంటే మీ ఇంట్లో కారు 4 వీలర్ ఉండడం వలన, లేదా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండడం వలన, లేదా కరెంట్ బిల్ ఎక్కువ రావడం వలన మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయబడింది అనేది మనకి స్టేటస్లో తెలుస్తుంది అన్నమాట. సో ఆ తర్వాత అన్నీ కరెక్ట్గా ఉంటే ఆ తర్వాత మనకి ఏం చేస్తామంటే వీఆర్ఓ గారి దగ్గర నుండి తహసీల్దార్ గారి దగ్గరికి అప్లికేషన్ అనేది ఫార్వర్డ్ అవుతుంది. అక్కడ వాళ్ళు అప్రూవల్ చేసిన తర్వాత మనకి రైస్ కార్డ్ అనేది వస్తుందన్నమాట. ఇదండి ప్రాసెస్ మొత్తం. అయితే మనం అప్లై చేసుకున్న తర్వాత ఎలా మన స్టేటస్ తెలుసుకోవాలి, ఈ విధంగా అయితే మనం తెలుసుకోవచ్చు. ఈ ఎక్కడైతే పెండింగ్ ఉందో అక్కడ మనం ఈకేవైసీ ఇక్కడ పెండింగ్ ఉంది కాబట్టి ముందుగా మనం ఏం చేస్తామంటే ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకుంటాం.
అలాగే ఎక్కువగా మనం చిన్నపిల్లల్ని యాడ్ చేస్తుంటాం. చిన్నపిల్లల్ని యాడ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే 5 సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి వాళ్ళ యొక్క మదర్ కానీ ఫాదర్ కానీ ఈకేవైసీ చేస్తే సరిపోతుంది. 5 సంవత్సరాలు పూర్తిగా నిండి 6వ సంవత్సరం వచ్చినట్లయితే వాళ్ళు ఫస్ట్ ఏం చేయాలంటే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్న తర్వాతే మీరు యాడ్ చేయండి. ఎందుకంటే అక్కడ మళ్ళీ ఈకేవైసీ ఆ పిల్లలకి అవ్వదు. ఆ తర్వాత మళ్ళీ మీరు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకుని వచ్చేసరికి టైం అయిపోవచ్చు. కాబట్టి ముందుగా 5 సంవత్సరాలు పూర్తిగా నిండిపోయిన పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి. అంటే మనం చిన్నప్పుడు ఆ బాబు కానీ పాప కానీ మనం ఆధార్ కార్డు చేసాం, కానీ ఆ తర్వాత 5 సంవత్సరాలు నిండిపోయింది కాబట్టి ఇంతవరకు అప్డేట్ అనేది మనం చేసుకోలేదు. కాబట్టి ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటేనే మనకి ఈకేవైసీ ఆ పాప కానీ బాబు కానీ చేయడం అవుతుంది. ఎందుకంటే 5 సంవత్సరాలు పూర్తిగా నిండిపోయి 6వ సంవత్సరం వచ్చింది కాబట్టి పేరెంట్ అథెంటికేషన్ అక్కడ అవ్వదు. 5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకైతే పేరెంట్స్ అమ్మది కానీ నాన్న కానీ ఈకేవైసీ తీసుకుంటే సరిపోతుంది. సో చిన్నపిల్లల్ని యాడ్ చేసేటప్పుడు ఇది ఒకసారి గమనించండి. ఎందుకంటే మీరు అప్లై చేసేస్తాం, అప్లై చేసేస్తే వచ్చేస్తుంది కదని మీరు అనుకుంటారు, కానీ ఇక్కడ ప్రాసెస్ అనేది ఆ విధంగా జరుగుతుంది కాబట్టి కొద్దిగా గమనించి చూసుకొని చేయండి. ఓకే అండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. రైస్ కార్డుకి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఖచ్చితమైన రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఇలాంటి అప్డేట్స్ మీ వరకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అని మీకు అనిపిస్తే షేర్ చేయండి. Thank you for watching. Thank you.